Welcome to Lucky Ram Reddy. Subscribe now. ఈ నా జర్నీలో నాకు ఈ weight loss journey లో మీకు నాకు ఏమేమి ప్రాబ్లంలు వచ్చాయో మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఈ వీడియోలో కాకపోతే ముందు వీడియోలో అన్నా. మీరు నాకేమేమి ప్రాబ్లం వచ్చాయో కావాలంటే కామెంట్ చేయండి. అలాగే ముందుగా నా weight loss journey లో ఈరోజు ఏమేమి తిన్నానో చూపించేస్తా, వీడియో చూసేయండి. మార్నింగ్ లేవగానే గ్రీన్ టీ తాగేసి వాక్ చేసేసి, వాక్ అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చేసి ఉసిరికాయ జ్యూస్. ఇవన్నీ వీడియో తీయలేకపోయినానండి, సారీ. ఉసిరికాయ జ్యూస్ తాగేసి తర్వాత టిఫిన్కి చిత్రాన్నం చేసుకుంటున్నా. టమోటో చిత్రాన్నం ఎలా చేయాలో కూడా చూపించేస్తా, చూసేయండి, ఈజీగా ఉంటుంది. తర్వాత మధ్యాహ్నం పప్పు, జొన్న రొట్టె పాలు ముందుగా వేసుకొని తర్వాత పచ్చిమిర్చి టమోటో వేసుకొని ధనియాల పౌడర్ వేసుకోండి కాస్త, మీకు ఎంత తగ్గితే అంత. అలాగే మెంతి పౌడర్, మెంతాకు, కొత్తిమీర కూడా అందులోనే వేసేసా. అలాగే ఆనియన్స్, సాల్టు వేసుకొని వాటర్ వేసుకొని గ్యాస్ పైన పెట్టేయడమే. ఎండుమిర్చి కావాలంటే వేసుకోండి మీరు. ఇది గ్యాస్ పైన పెట్టేస్తాం కదా. ఇప్పుడు జొన్న రొట్టి కూడా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తా, వచ్చి చూసేయండి. ముందుగా కాసిన్ని వాటర్ వేసుకొని మీరు ఎంతమంది ఉన్నారో చూసుకొని అన్ని వాటర్ వేసుకొని సాల్ట్ వేసుకొని అవి మంచిగా మరిగిన తర్వాత మీరు చేయాల్సిన పని, మంచిగా మరిగిన తర్వాత దాంట్లోకి మనం జొన్న పౌడర్ వేసుకొని మంచిగా తిప్పుకోవాలండి. అవి ఉండలు కట్టుకోకుండా మంచిగా కలుపుకోవాలి. ఇక్కడ మేమిద్దరు ఉన్నాం కాబట్టి 3 సార్లు వేసారు చూడండి, ఇంత ఇంత. నాకు ఈ జర్నీలో హెయిర్ ఫాల్ అవుతుంది, గ్యాస్ట్రిక్ అవుతుంది, అలాగే ఇవి రెండే నాకు అవుతా ఉండేది ఈ జర్నీలో. కానీ ఈ జర్నీలో ఈ రెండు కూడా కంట్రోల్ చేస్తానండి నేను. ముందు బాగా హెయిర్ ఫాల్ ఇప్పుడు కంట్రోల్ అయ్యింది, అలాగే గ్యాస్ట్రిక్ కూడా కంట్రోల్ అయ్యింది. ఎలా చేశాను అనేది కూడా ముందు ముందు వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటా. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి మీరు. జొన్న రొట్టి ఇలా చూడండి ఎలా వచ్చిందో, ఇలా స్మూత్గా తిక్కేసుకోవాలి, స్వల్ప తిక్కేసుకొని కాల్చేసుకోవడమే.
అలాగే బాదామి కూడా తినేసా. గ్రీన్ టీ ప్రిపేర్ ఎలా చేయాలో చూడండి. వాటర్ వేసి గ్రీన్ టీ పౌడర్ వేసి మరిగేయడమే అంతే. కలర్ చేంజ్ అయిన తర్వాత మంచిగా తాగేయాలి అది. ఇక్కడ పప్పు ఎనుపుతున్నాను చూడండి. మంచిగా ఇలా ఎనిపిన తర్వాత ఆ వాటర్ పక్కకు తీసిన వాటర్ వేసి కలిపేయడమే. మీకు తిరుగుబాతు కావాలంటే తిరుగుబాతు కూడా వేసుకోవచ్చు. నాకు తిరుగుబాతు అక్కర్లేదు కాబట్టి నేను ఇక్కడ చూస్తే మీరు ఒకటి గమనించవచ్చు, టిఫిన్కి ఆయిల్ వేస్తే కానీ నేను మధ్యాహ్నం ఫుడ్కి ఒక చుక్కు కూడా ఆయిల్ లేదు. తిరుగుబాతు వేసుకుంటే ఆయిల్ అవసరం అవుతుంది, కానీ నేను ఎక్కడ ఆయిల్ యూజ్ చేయలేదు. కావాలంటే మీరు చూసుకోవచ్చు నా వీడియోస్. టిఫిన్కి మాత్రం అది కంపల్సరీ ఆయిల్ ఉండాలి కాబట్టి ఆయిల్ వేసి, ఇలా ఆయిల్ లేని ఫుడ్, షుగర్ లేని ఫుడ్ తీసుకుంటే కంపల్సరీ వెయిట్ లాస్ ఉంటుంది మనకి రిజల్ట్. అలాగే హెయిర్ ఫాల్ కంట్రోల్ చేయడానికి చట్నీ ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్నా కూడా అది కూడా వేసుకుని మంచిగా తినేయడమే. నా వీడియోస్ మీకు నచ్చితే నా ఛానల్ పైన కన్నేసి ఉంచండి. 2 రోజులకు ఒకసారి వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటా. ఒక గంటకు అప్లోడ్ అవుతుంది వీడియో. నా ఛానల్ పైన కన్నేసి వీడియోస్ ఫాలో కాండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, bye bye.